అందరికీ నమస్కారం అండి. నా పేరు బండి నాగమణి. నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నాకు మొన్ననే పదవి ఇచ్చారు. ఇప్పుడు మహానాడు కార్యక్రమం విజయవాడ చూసాం సార్, విశాఖపట్నం చూసాం, తిరుపతి చూసాం, మొత్తం అన్ని గ్రామాల్లో చూసాం. కానీ ఈ మహానాడు అన్నది ఈ యామగిరి RAJAHMUNDRY సంబంధించి యామగిరిలు అన్నది చాలా ఇంపార్టెంట్. అందుకని మేము మహిళలందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నాము. మొన్ననే శంకుస్థాపన చేసాం. అన్ని ఏర్పాట్లు దగ్గర దగ్గర 15 లక్షల మందికి ఎక్స్ప్రెషన్ చేసాము. కానీ ఎన్నడూ లేనిది ఈ మహానాడు కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుందని మేము ఉద్దేశిస్తున్నాం. ప్రతి కార్యకర్త కూడా ముందుకొచ్చి చాలా సంతోషంగా చేస్తున్నారు. మెజారిటీలో మహిళలందరూ కూడా చాలా చక్కగా ముందుకు వస్తున్నారు. కానీ మాకు ఎంతో సంతోషకరం ఈ యామగిరి గ్రామంలో జరుగుతూ.
ఇప్పుడు ఆడవాళ్ళకి సంబంధించి ఇక్కడ ఏ విధమైన ఏర్పాట్లు మీరు చేస్తున్నారు?
మహిళలకు సంబంధించి చాలా ఏర్పాటు చేస్తున్నామండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా యామగిరి గ్రామంలో చాలా చక్కగా చేస్తున్నారు మా కార్యకర్తలు. మహిళలకు సంబంధించి చాలా విధంగా ఎన్నడూ లేని జరంగా చాలా చక్కగా చేస్తున్నారండి. మహిళలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఈ మహానాడు కార్యక్రమం చాలా ఘనంగా చేయాలని మేము కోరుకుంటున్నామండి.